Bigg Boss latest episode లో Tanuja Demon Pavan journey videos చూపించారు bigg boss. అయితే డీమాన్ జర్నీ వీడియో ఎడిటింగ్ మాత్రం అద్దిరిపోయింది. నిజానికి డీమాన్ జర్నీ ఏముంటుందిలే, మొత్తం రీతు తప్ప అని అనుకున్న ఆడియన్స్ కి చిన్న షాక్ అయితే తగిలింది. ఎందుకంటే రీతుతో ఉన్న మూమెంట్స్ తో పాటు డీమాన్ అసలు ఆటని, హ్యూమర్ ని హైలైట్ చేస్తూ ఈ వీడియోని ఎడిట్ చేశారు. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే ఆడియన్స్ ఓట్లు గుద్దడం కన్ఫర్మ్ అన్నట్టుగా ఉంది Demon journey video. Bigg Boss season 9 title గెలిచే అర్హత డీమాన్ పవన్ కి ఖచ్చితంగా ఉంది. ముఖ్యంగా rithu chowdary ఎలిమినేట్ అయిపోయిన తర్వాత డీమాన్ క్రేజ్ చాలా పెరిగింది. గత 3 వారాలుగా డీమాన్ చేసిన కామెడీ, టాస్క్ లో గెలిచిన తీరు, మాట్లాడుతున్న విధానం అన్ని ఆడియన్స్ కి బాగా నచ్చుతున్నాయి. ఇక తాజాగా వదిలిన డీమాన్ జర్నీ వీడియో అయితే గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. పవన్, మీ will power, me fitness, మీ వ్యక్తిత్వం ఎంత ముఖ్యమో, ఒక బలమైన పోరాటం చేయడానికి ఎంత అవసరమో మీ ప్రయాణమే నిరూపిస్తుంది. ఎవరితో తలపడ్డా, ఏ పోటీలో నిలబడ్డా గెలుపు గురించి మాత్రమే తప్పించే తత్వం ఒక యోధుడి గుణం. కామనర్లా అడుగుపెట్టిన మీరు ఈ bigg boss రణరంగంలో క్వాంకురర్ గా మారిన తీరు మీ ప్రత్యర్థుల గుండెల్లో వణుకు పుట్టించింది. ఎందుకంటే ఈ పవన్ అమాయకమైన చిరునవ్వు ముఖం వెనుక ఉన్న డిమాండ్ చేసే విధ్వంసం ఎంతో వారు దగ్గరుండి చూశారు. నామినేషన్ లో మీ మీద ఎంతమంది మాటలతో దాడి చేసినా మీరు మౌనంగానే నిల్చున్నారు. అవసరమైనప్పుడు మాత్రమే ధీటుగా బదులిచ్చారు. ఎందుకంటే నోటిని అదుపులో పెట్టుకున్నవాడు తన జీవితాన్ని అదుపులో పెట్టుకోగలడని మీకు తెలుసు. పవన్, మీరు ఎవరి వైపు ఉంటే వారికి కొండంత బలం, ఎవరితో పోరాడితే వారి ఆట కకావికలం. మాటల కన్నా చేతలు బలమైనవని నమ్మిన మీరు మీ చేతికొచ్చిన అవకాశాలన్నింటినీ విజయం వైపు నడిపించడానికే ఉపయోగించారు. అందులో సఫలమయ్యారు. మీకు ఏ గెలుపు సులువుగా లభించలేదు. ప్రతి ఒక్కటి మీరు చెమటోడ్చి చివరి వరకు పోరాడి గెలిచింది. మీకోసం ఎవరూ నిలబడకపోయినా మీకోసం మీరు వన్ మ్యాన్ ఆర్మీ అయి నిలబడ్డారు. హెల్దీ బాడీ హెల్దీ మైండ్ అని నమ్మే మీ మాటను మీ మనసు మాత్రం వినలేదు. మీకోసం తప్పించే మరొకరి వెంట అది చక్కర్లు కొట్టింది. ఈ ఇంట్లో మీ గెలుపును పంచుకోవడానికి, ఓటమి నుంచి బయటికి రావడానికి ఆ బంధం తోడ్పడింది. మీలోని కొత్త కోణాన్ని ప్రేక్షకులతో పాటు మీకు కూడా తెలియజేసింది. కానీ టాస్కుల్లో అయినా, తన మనుషుల్ని ప్రేమించడంలో అయినా పవన్ తీరు ఒక్కటే అనే మాట మీ ప్రయాణాన్ని బరువుగా మార్చింది. మిమ్మల్ని ఆమాంతం మోకాళ్ల మీదకి తీసుకొచ్చింది. ఆ వ్యక్తి ఇంటి నుంచి బయటికి వెళ్లినప్పుడు మీ మనసు ఎంత నొచ్చుకుందో నాకు తెలుసు. కానీ తను కోరిక కూడా మీ గెలిపే అనే విషయం మీలోని ఒక యోధుడిని తట్టి లేపింది, కర్తవ్యం వైపు నడిపించింది. సంచాలకుల తప్పు వల్ల కెప్టెన్సీ కోల్పోయినా రెట్టింపు ఉత్సాహంతో దాన్ని తిరిగి సంపాదించిన పట్టువదలని పవన్ సత్తాని మరోసారి అందరికీ గుర్తు చేశారు. స్నేహాన్ని, ఆటని బ్యాలెన్స్ చేస్తూ కామనర్ గా మొదలై టఫెస్ట్ కాంపిటీటర్ గా తల్లి ఆశీస్సులతో ఎదురులేని యోధుడిలా టాప్ 5 లో ఒకరిగా నిలిచిన మీ ప్రయాణాన్ని ఒకసారి చూద్దాం అంటూ జర్నీ వీడియోని ప్లే చేశారు. అగ్ని పరీక్ష విజువల్స్ తో మొదలై డీమాన్ హౌస్ లో చేసిన ఫన్నీ సైడ్ కామెడీ చూపిస్తూ జర్నీ వీడియో మొదలైంది. తర్వాత అమ్మాయి అమ్మాయి సాంగ్ వేస్తూ రీతుతో తన బాండ్, ఎమోషన్స్ అన్ని చూపించారు. హౌస్ లోకి తన తల్లి వచ్చిన సందర్భం, అలాగే తన తండ్రి గురించి బాధపడుతున్నది చూపిస్తూ ఎమోషనల్ చేశారు. చివరిలో సరిపోదా శనివారం బీజిఎంతో టాస్కులు చూపిస్తూ పోతారు మొత్తం పోతారు అంటూ నాని చెప్పిన డైలాగ్ తో ఏవీ ఎండ్ చేశారు. ఇది చూసిన తర్వాత డిమాన్ ఎమోషనల్ అయ్యాడు. Love you so much Bigg Boss.
ఏదో అనుకున్నాను కానీ అదిరిపోయింది Bigg Boss. I love you so much. నేను మీకు చాలా రుణపడి ఉంటాను. ఇన్ని వీక్స్ అసలు నా గేమ్ ఎలా వెళుతోంది ఏంటి అనేది నాకు అసలు క్లారిటీ లేదు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు పునర్జన్మ లాంటిది ఈ bigg boss హౌస్. ఖచ్చితంగా టైటిల్ ఏమైనా సరే నేను బెటర్ పర్సన్ అవడానికి ఇక్కడ చాలా నేర్చుకున్నాను. నేను భవిష్యత్తులో కూడా మంచి స్థానానికి వెళితే అందులో bigg boss పాత్రే ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను. I love you అని అన్నాడు డిమాన్. ఇక లోపలికి వచ్చేటప్పుడు ఫుల్ హ్యాపీగా డిమాన్ ఫేస్ వెలిగిపోయింది. ఏంట్రా నీ ఫోజు అని కళ్యాణ్ అడిగితే అయ్యయ్యో అయ్యో అంటూ డిమాన్ భలే నవ్వించాడు. ఏంట్రా నీకు మొత్తం లవ్ సాంగ్సే వేశారు అని thanuja అడిగింది. అసలు రీతుది చాలా తక్కువ ఉంది అని డిమాన్ అన్నాడు. నేను నమ్మను అని కళ్యాణ్ అంటే నిజంరా, మొత్తం రీతుయే ఉంటుందనుకున్నాను. అసలు మోస్ట్ ఎంటర్టైన్మెంట్ వేలో కట్ చేశారు. ఎలివేషన్ కి ఎలివేషన్, ఎంటర్టైన్మెంట్ కి ఎంటర్టైన్మెంట్. ఫుల్ చూసేవాళ్ళు మాత్రం నవ్వుకుంటారు. అసలు ఈ యాంగిల్ నాలో ఉందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నాడు డిమాన్.